హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Nellore mess back side ఉన్న పాఠశాల గవర్నమెంట్ పాఠశాలలో ఈరోజు ఎమ్మెల్యే వంశీకృష్ణ బుక్స్ పంపిణీ చేయడం జరిగింది. గవర్నమెంట్ సంబంధించిన బుక్స్ అన్నీ కూడా తల్లిదండ్రులకి అందజేయడం జరిగింది. మరెన్నో విషయాలు ఆయన మాటల్లో.
సార్ ఏంటంటే నీ తెలియదు నాకు సార్ బాగా తెలుసు కాబట్టి ఇక్కడ ఏంటి సార్ ఏంటంటే నా కార్యక్రమానికి ఏంటంటే చేయడం జరుగుతుంది. సార్ నేను 2017లో వచ్చిన తర్వాత ఏంటంటే ఇప్పుడు అన్నారాయణ గారు ఏంటంటే కమిషనర్ గారు వెళ్ళేటప్పుడు 70 లక్షలు ఏంటంటే మనకు శాంక్షన్ అయింది సార్. 70 లక్షలు శాంక్షన్ అయిన తర్వాత ఏంటంటే వర్క్ అన్ని చేయించాను. తర్వాత నేను వచ్చినప్పటికంటే 325 మంది చేయడం ఈవేళ 546 మంది పిల్లలు ఏంటంటే ఉన్నారు. తర్వాత నాడు నేడు కూడా ఫస్ట్ పేజీలో ఏంటంటే మనకు అవకాశం వచ్చింది. దాంట్లో కూడా బాత్రూమ్లు, తర్వాత వాటర్ శానిటేషన్ కూడా, రూమ్ కూడా అన్ని కూడా సోఫిస్టికేటెడ్గా గవర్నమెంట్ స్కూలు, ప్రైవేట్ స్కూల్ కూడా నీట్గా గవర్నమెంట్ స్కూల్ ఉన్నాయి. మరి అంతా కూడా నా ఒక్కడి వల్ల కాదు, ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు వీళ్ళందరూ సహకారం వల్ల ఏంటంటే ఇది సాధ్యమైంది. కాబట్టి మనకి ఈరోజు పిల్లలు కూడా మీ పేరెంట్స్ రావడం ఏంటంటే స్టూడెంట్ కిట్స్ ఏంటంటే ఇద్దామనేది ఏంటంటే సార్కి పిలిచాను. మరి సార్కి నేను ఏంటంటే ఒక మనవి చేస్తున్నాను. ఇక్కడ సౌత్ ఎమ్మెల్యే గారు యంగ్ అండ్ డైనమిక్ అతను మాట్లాడవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరెంట్స్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చినటువంటి ఎన్డీఏ పార్టీ నాయకులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, పెద్దలందరికీ నమస్కారం. బడుగు బలహీన వర్గాల పిల్లలు ఆర్థికంగా సామాజికంగా ఎదగాలంటే ఒక్క ఎడ్యుకేషన్ మాత్రం అన్న విషయాన్ని గ్రహించి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మోడీ గారి ఆధ్వర్యంలో పిల్లలకి యూనిఫామ్తో పాటు బ్యాగు, షూస్ అన్నీ కూడా అందిస్తూ ఉన్నారు. మీ పిల్లల్ని ఉన్నతమైన చదువు చదివించుకోవడానికి ప్రభుత్వం అన్ని వేళ మీకు అందుబాటులో ఉంటుంది, అన్ని వేళ సహాయ సహకారాలు అందిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి మీకు ఎన్ని కష్టాలు ఉన్నా కూడా పిల్లలకు మాత్రం మంచి మనసుతో వాళ్ళు బాగా చదివిస్తే ఖచ్చితంగా వాళ్ళు ఈ దేశాలతో పాటు మీకు కూడా ఉపయోగపడతారు. మనం ఎంత బాగా చదువుకుంటే అంత బాగా మన కుటుంబం అభివృద్ధి పథంలో నడుస్తూ ఉంది. కాబట్టి పిల్లల్ని చదివించడంలో ఎక్కడ కూడా వెనుకాడొద్దు. ఈ స్కూల్కి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, లేకపోతే ఏదైనా అవసరమైన ఏమైనా ఉన్నా కూడా నేను ఈ స్కూల్కి సమకూరుస్తాను. ఖచ్చితంగా పిల్లలు మాత్రం బాగా చదివించండి. మంచి పొజిషన్ జాబ్లు వచ్చే విధంగా వాళ్ళ భవిష్యత్తుని కాపాడాలని ఇక్కడ ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక్కడ ఏ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే అవి పరిష్కరిస్తాం. రానున్న రోజులు ఒక మంచి స్కూల్గా దీన్ని తయారు చేయడంలో మీరే కీలక పాత్ర వహించాలని, మీ పిల్లలకి ఉన్నతమైన భవిష్యత్తుని ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you. అటువంటి ఈ స్కూలు 8th వరకు మన మాజీ కార్పొరేటర్ అన్న వానపల్లి రవికుమార్ గారు 8th వరకు తెచ్చారు. ఆయన సర్వీస్ అంటే ఆయన అంటే సర్వీస్ కాబట్టి మరి ఆయన కోరికగా ఒక 2 వీక్స్ 9th 10th ఉంది. అది కూడా అది త్వరలోనే మేము తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you అమ్మా, thank you.